నిలబెట్టు. Hi friends, welcome to Nagaraju G.N channel. August 22వ తారీఖు, 8వ నెల 2025 అరుదుగా సాగే తుమ్మల బీడుకైతే ఎద్దుల లోడ్లు అయితే రావడం జరుగుతుంది. రైతు సోదరులకు ఎవరికైనా కావాలనుకుంటే నేరుగా తుమ్మల బీడుకు వస్తే శుక్రవారం రోజు అయితే ఇక్కడ ఎద్దుల లోడ్లు అయితే రావడం జరిగింది. ఇక్కడ వచ్చి ఒక ఆరేడు కార్డులు ఉన్నాయి. మరి ఇక్కడ అయితే చూపెడతాను, అన్నీ అయితే చూసుకోవచ్చు. ఇక్కడ మన వ్యాపారస్తులు దుర్గప్పన్న గారు అయితే ఉన్నారు. ఏం చెప్తారో కనుక్కుందాం. అన్న, ఏం చెప్తున్నాను కాడివి?
ఇవి 1.45 చెప్తాను.
ఒకటి?
1.40 చెప్పాను.
ఒకటి?
40.
1,40,000. 1,40,000 అయితే చెప్తున్నాడు. ముందు 40. పళ్ళను?
ఆరు పళ్ళనా?
ఆరు పళ్ళు. ఆరళ్ళు అయితే ఐదవంత ನೋడండి మళ్ళీ ఎవరన్నా ನೋడేవారు. నా పనికి ఎట్లా వస్తాను ఇవి?
ఇవి అవి పెట్టండి అట్లా చూడండి.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా. ఒక పక్కేనా?
ఇవి పెట్టండి అట్లా.
మీ ఈ వారం ఎన్ని కార్డులు వచ్చినాను మీవి?
మూడు కాయలేనా?
మూడు కార్డులు.
ఆరు రుబ్బాండ్లు ఇవి. ఒక కాడ ఇచ్చానా, ఇప్పుడు ఇది ఒక కాడ ఉన్నది. రెండు కాడలు.
అంటే ఇప్పుడు ఒక కార్డు ఇచ్చేసినారా?
ఒక కాడ ఇచ్చాను.
చూద్దాం అవి కానీ ఏ విధంగా అయితే ఉండవు అనేది. ఇప్పుడు ఎట్లుంటే అట్లా అంటావా?
ఇప్పుడు ఎట్లా అట్లా.
రెండు పక్కలు రావా?
రెండు పక్కలు అయితే కెట్టలేదు, ఇప్పుడు ఎట్లా అట్లా కట్టింటే.
రైట్. ఇప్పుడు ఎట్లుంటే అట్లా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు అన్నగారు నెంబర్ చెప్తారు. అన్నీ మనం ఎద్దులు చూసిన తర్వాత ఆ నెంబర్లకి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఆరు బళ్ళతోటి అయితే ఉన్నాయంట. నిలబెట్టి, నిలబెట్టి అట్లా ముందుకు ఎక్కు. చూసినారు కదా, ఏ తప్పులు అయితే లేవు. మళ్ళీ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా ధరలు అయితే అడగండి. ఏమన్నా రేటు ఫిక్స్ అయినా అది మనం మాట్లాడుకోవచ్చు?
ఫిక్స్ అయితే లేదు అన్న, మాట్లాడుకోవచ్చు.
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 రైట్. సర్లే, కట్టేయను. ఏమన్నా నడిపిస్తా ఇటు. నడిపి, మనం చూడలేదు. దుర్గాన్న గారు ఇక్కడ ఇంకో కాడు ఉన్నాయి. ఇవి ఏం చెప్తారో కనుక్కుందాం. అన్న, ఈ కాడ ఏం చెప్పినాను అన్న?
1.20.
1.20. పళ్ళు?
ఫుల్ కడపలు.
కడపళ్ళు. పనికి ఎట్లా వస్తుంది?
ఇప్పుడు ఎట్లా అట్లా.
అట్లా.
రెండు పక్కలు చెప్పారా? ఇవి ఎట్లా అట్లా కట్టింటే బాగా వస్తాను.
1,20,000?
1,20,000 చెప్తాను.
చూడండి మరి, రేటు వచ్చి 1,20,000 అయితే చెప్తున్నారు. పనికి ఇప్పుడు ఎట్టుంటే అట్లా రెండు పక్కలు చెప్తున్నారు అంటున్నాం, మనం కట్టలేదు, చూసుకోవచ్చు అంటున్నారు. ఈ రెండు కార్డులేనా మీవి? రెండు కార్డులే కదా. మీ నెంబర్ చెప్పనా?
63.
63.
03.
03.
69.
69.
83.
83.
75.
75. మీకు ఈ దుర్గా నగర్ ఎద్దులు ఎవరికైనా నచ్చినట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూసినారు కదా, మంచి మట్టాలతో అయితే ఉన్నాయి ఎద్దులు.
రైట్. ఇక్కడ చెన్నపన్న గారు ఉన్నారు, ఇవి కానీ చూద్దాం. ఈ కాడి చెన్నపన్న గారివి. ఇవి ఏం చెప్తారు, రేట్లు కనుక్కుందాం. మంచి సైజులో అయితే ఉంది ఇది ఎద్దు, లెఫ్ట్ లేదు. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. ఏం చెప్పినావు నువ్వు?
1.35 చెప్తాను.
ఒకటి పళ్ళు?
35. కడపల్లో.
పనికి?
పనికి పెట్టినా అంటే రెండు పక్కలు చెప్తారు, మనం కడి చూపెడతామని ఎవరన్నా వచ్చినా కానీ.
ఎవరన్నా వస్తే ఆ పక్క పోతే ఆ పక్క కడిచి పెడతా.
ఆ పక్క పోతే ఆ పక్క కడి చూపెడతాం.
ఇది మంచి సైజుల్లో ఉండవు. ఎనకాడలు మీ ఈ వారం?
ఒక్క కాడనా ఎద్దులు చిక్కి దొరకలేదు ఈ రోజు. ఈ వారమే మొత్తం మూడు, ఏడు ఎనిమిది బండ్లనా నా మూడు బండ్లు వచ్చినాయి, నాలుగు బండ్లు వాపస్ వచ్చినాయి.
తక్కువైనా ఉంటావా?
తక్కువైనా ఆడ రేటు దొరకడం లేదు, ఎద్దులు దొరకడం లేదు ఇప్పుడు.
రేట్ ఎక్కువైంది, ప్లస్ మళ్ళీ ఎద్దులు దొరకడం లేదు.
దొరకడం లేదు, మంతా సీజన్ తక్కువైంది కదా.
రైట్.
మంతా లేదు.
అదే చూసి తెచ్చుకుంటున్నారు అనమాట.
చూసి తెచ్చుకుంటున్నాం అన్నమాట, ఎద్దులు దొరకడం లేదు ఇప్పుడు.
రైట్. ఇవి 1.35 అంటే?
35. ఈ గాడికి నాలుగు కాళ్ళు ఉండే పని ఈ ఒక
ఏమన్నా? రైట్. ఈ వారం ఇక్కడ ఒక లోడ్ పైన ఉంటుండే వారం వారము. ఈ వారం అయితే అన్ని కలిసి నాలుగు ఐదు జతలు ఉన్నాయి. అన్న, ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చా?
ధరలు మాట్లాడుకోవచ్చని ఫిక్స్ ఏం లేదు.
ఫిక్స్ అయితే లేదు. ఏమన్నా కట్ చూపెడతారా?
కట్టి చూపెడతామన్నా, వాళ్ళు బాగోపోతే పట్టుకుని, లేకపోతే వద్దు.
రైట్. నెంబర్ చెప్పనా?
75.
75.
69.
69.
17.
17.
36.
36.
81.
81.
ఇంటే ఒకటి.
1,35,000 అయితే చెన్నప్పన్న వెళ్తున్నారు. అయితే ఎవరికైనా ಬೇಕಂದ್ರೆ అన్నగారికి నేరుగా ఫోన్లో మాట్లాడి రేటు మాట్లాడుకోరి. ఈ సింగల్ మీదేనా?
సింగల్ మందేనా.
ఏం చెప్పినావు?
ఇదేనా? 58 చెప్తా.
పళ్ళు?
పళ్ళు కడప.
పనికి ఏ పక్క వస్తుంది?
పనికి రెండు సైడ్లు వస్తుంది.
రెండు సైడ్లా?
రెండు సైడ్లు వస్తుంది.
ఈ చెన్నప్ప అన్నగారిదే సింగల్ అయితే, కానీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. నెంబర్ అయితే ఇచ్చినాడుగా, నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఇవి ఆల్రెడీ ధరలు అయితే అయినాయంట. అన్న, ఎంతకైనా ఇవి?
1.16కైనా, ఇంకా సంస్కారం ఇచ్చిపోయారు, వాళ్ళు రాలేదు.
ఎంత ఇచ్చినారు సంస్కారం?
6,000 ఇచ్చినారు, 1.16కైనా.
యా ఊరు?
ఎవరికైనా?
పాలతూరుకే ఎవరికైనా.
1,16,000కే?
1,16,000కి అయ్యేవి, వాళ్ళు ఇంకా రాలేదు.
మళ్ళీ ఎవరన్నా అడిగితే ఇస్తారా?
ఎవరైనా అడిగితే ఇస్తామని.
మరి 6,000 అడ్వాన్స్ ఇచ్చినారంట.
వాళ్ళు రాలే కదా, వాళ్ళు ఏ మాట చెప్తే.
ఏ రోజు వస్తామన్నారు?
వాళ్ళు ఈ రోజే వస్తామన్నారు, ఇంకా రాలేదు.
అవునా? రైట్. 1,16,000కి అయితే అయినాయంట, మళ్ళీ 6,000 అడ్వాన్స్ ఇచ్చినారు అన్నాడు. మళ్ళీ ఈరోజు రాలేదు అని అంటున్నాడు. మళ్ళీ చూడండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే చిన్నప్ప అన్నగారు ఇవి కానీ అన్నగారికి కాల్ చేయండి. ఏం చెప్పావు?
ఇవి 1.15 చెప్పాను.
1.15? పళ్ళు?
కడపలుపు.
కడమలుపులా? పనికి ఎట్లా వస్తాయి?
ఇప్పుడు ఎట్లా అట్లే.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లనా? ఎంత ఇది? 1.15. 1,15,000 అయితే చెప్తున్నాడు చూడండి కాడివి. ఇవేం చేస్తున్నా? 1,20,000? 1,20,000. ఏమైనా రేటు మాట్లాడుకోవచ్చా రెండు కార్డులు? రైట్. నెంబర్ చెప్పు నీది.
76.
76.
71.
71.
98.
98.
35.
35.
66.
66. సింగలా? అదేం చెప్పినావు సింగల్?
అది 65 చెప్పాను.
చూస్తా. ఇదిగానే మన పరశురామ్ అన్నగారిది. ఇదిగానే 65 అయితే చెప్తున్నాడు చూడండి, ఏ విధంగా అయితే ఉందో. ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఆయనకి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. యా పక్క వస్తుంది?
కుడి పక్క.
రైట్ సైడా? 65గా రేటు?
65.
చూసినారుగా, ఈ వారము పసులు అయితే తక్కువ అయితే రావడం జరిగింది. ఈ విధంగా అయితే రావడం జరిగింది. పసులు అయితే పెద్దగా అయితే రాలేదు. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. చూసినారు కదా, ఈ వారం అయితే పెద్దగా అయితే రాలేదు పసులు. మళ్ళీ వచ్చిన కాడికి కానీ ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ ఈ ఎద్దుల్లో మీకు ఏది నచ్చినా కానీ అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. Okay, bye.